హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నువ్వుల పచ్చడి అండి, పచ్చిమిర్చి నువ్వులు పచ్చడి అండి, ఎలా చేయాలో చూపిస్తాను. మొదటగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఇలా కడిగిన పచ్చిమిర్చి అండి చక్కగా కట్ చేసి ఇలా కళాయిలో వేసేయాలండి. ఫస్ట్ ఇలా కళాయిలో వేసాక కొంచెం సేపు మనము ఇలా స్టవ్ సిమ్లో పెట్టి ఈ విధంగా పచ్చిమిర్చిని ఫ్రై చేయాలండి. అప్పుడు వాటికి ఉన్న తడి మొత్తం కొంచెం డ్రై అయిపోతుంది. అప్పుడు మనము ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. ఇలా వేయటం వలన చిటపట అనేది కొంచెం తగ్గుతుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చిటపట అనేది తగ్గుతుంది. ఇలా పచ్చిమిర్చి వేసి ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. చాలా బాగుంటుందండి నువ్వులు పచ్చిమిర్చి పచ్చడి. అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అండి, ఒక 6-7 ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి ఈ విధంగా పచ్చిమిర్చిలో వేసేయాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులండి. ఏ చట్నీకైనా కూడా ఈ విధంగా ఇవన్నీ వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసానండి. ఈ విధంగా వేసి స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నానండి. అలాగే ఇప్పుడు నువ్వుల పచ్చడికి చింతపండు అండి. చింతపండు మనం కొంచెం 6-7 రెమ్మలండి ఇలా కడిగి కొద్దిసేపు నానబెట్టి ఉంచాలి. ఆ చింతపండు ఇప్పుడు ఇందులో వేసేయాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడే చింతపండు కూడా వేసేయాలండి. స్టవ్ మాత్రం సిమ్లో ఉంచాలి. ఇప్పుడు నువ్వులు వేసేయాలండి. ఇందులోనే నువ్వులు కూడా వేసేయాలి. చూడండి, ఈ విధంగా నేను నువ్వులు తీసుకుంటున్నాను. పచ్చిమిర్చికి ఎంతైతే సరిపోతాయో అందాజండి, అందాజా తీసుకుంటున్నాను. ఒక కప్పు నువ్వులు అనుకోండి, ఒక 10 పచ్చిమిర్చి కాబట్టి ఒక కప్పు నువ్వులు ఇలా ఇదే పచ్చిమిర్చిలో వేసేయాలండి. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయండి చిటపటలాడుతూ, అందుకే తిప్పుతూ చూడండి ఈ విధంగా కలపాలండి. కలుపుతూ ఫ్రై చేయాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. నువ్వులు వేసినప్పుడు మాత్రం స్టవ్ కంపల్సరీ సిమ్లో ఉండాలి, లేకపోతే చిటపటమని పైకి ఎగురుతాయండి ఇవన్నీ. చూడండి, ఈ విధంగా స్టవ్ సిమ్లో ఉంచాక ఒక 3 టమాటాలండి కట్ చేసి వేయాలి. ఒక 3 టమాటాలు గ్రేవీ కోసము ఈ విధంగా కట్ చేసి వేయాలండి. అంతే అండి, చాలా సింపుల్ అండి. నువ్వులు పచ్చిమిర్చి పచ్చడి చేయటం చాలా సింపుల్ అండి. టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చండి. దోశలోకైనా, ఇడ్లీలోకైనా, గారెలోకైనా, దేంట్లోకైనా కూడా ఇలా టిఫిన్స్లో వాడుకోవచ్చు. రైస్లో తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టి టమాటా ముక్కలు ఉడకబెట్టాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేయాలి. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారాక ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా మొత్తం ఒక మిక్సీ జార్లో వేసేయాలండి. నువ్వులు కదండి, అంతా అంటుకుంటుంది, ఆయిల్తో కలుస్తాయి కాబట్టి అంటుకుంటుంది. ఈ విధంగా నీట్గా తీసి జార్లో వేసేయాలండి. అలాగే కళాయిలో కూడా అలానే ఉంటాయండి, వేయగానే రావు అవి. అందుకే మనము నీట్గా తూడ్చి మిక్సీ జార్లో వేసేయాలి. ఈ విధంగా వేసి సాల్ట్ వేయాలండి. ఇప్పుడు మనము సరిపడా సాల్ట్ వేయాలి. స్పూనున్నర సాల్ట్ వేస్తున్నానండి. మళ్ళీ తక్కువైతే తర్వాత చూసి కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా వేసి మిక్సీ పట్టాలండి. ఇదంతా మిక్సీ పట్టాక చూడండి మంచిగా మిక్సీ అయింది, చాలా మెత్తగా. నువ్వుల పచ్చడి అండి రెడీ అయిపోయింది, పచ్చిమిర్చి నువ్వులు. ఇప్పుడు తాలింపు వేసేయటమేనండి ఇదంతా. ఇప్పుడు తాలింపు వేస్తే నువ్వుల పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి మంచిగా మరీ స్మూత్గా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేయించిన కళాయి ఉంది కదండి, అందులోనే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేయాలి. 2-3 స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఈ విధంగా ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి ఒక 2-3 తుంపి వేయాలండి. అలాగే తాలింపు గింజలన్నీ వేసేయాలండి. జీలకర్ర, ఆవాలు చూడండి ఈ విధంగా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 3-4 వేసేయాలండి. ఈ విధంగా వేసి కరివేపాకు కూడా వేయాలండి. ఇలా కరివేపాకు వేసేయాలి తాలింపులో. అంతే అండి, తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా కలిపి ఒకసారి స్టవ్ మాత్రం సిమ్ములోనే ఉండాలండి. ఈ విధంగా తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టిన పచ్చడి ఇందులో వేసేయాలండి. ఈ విధంగా మొత్తం పచ్చడి అంతా ఇందులో వేసేసి కలిపేయాలి. అంతే అండి, నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.